ఆకుపచ్చని సజీవ సముద్రం నా నేల అంటూ బందరు సముద్రం నుండి కడలి తీరం కాకినాడకు ఒక కవిత్వ చిరునామాగా, ఒక కీర్తి శిఖరంగా విరాజిల్లినటువంటి నిరంతర కవిత్వ జ్వరమాని, నిబద్ధతా వ్యక్తిత్వ జ్వాలాశీలి, ఆకుపచ్చ సముద్రాల గుండె గొంతులిప్పుతూ అంతరాల నీడల్లో నలిగే నిజాల్ని అస్తిత్వంకై రంగుల వెనుక రగిలే నిజం కవిత్వమై కాలం మీద సంతకం చేసిన ఒక ప్రగతిశీల కవి సామ్రాజ్యమై ఎన్నో కావ్యాలు, కవితా విజయ కేతనాలను ఎగరేసిన ప్రజాకవి సన్మిత్రుడు డాక్టర్ అద్దేపల్లి రామ్మోహన్ రావు జయంతి స్మృతిలో ఆయన పదమూడు ఒకటి రెండు వేల పదహారు నుంచి భౌతికంగా లేకున్నా మాకెప్పుడూ కూడా కాకినాడంటే అద్దేపల్లి, అద్దేపల్లితో తిరిగిన మా అనుభూతులు నాలుగు దశాబ్దాలు పైనే. కనుక నిబద్ధతా కవిగా నిరంతరంగా అటు కవిత్వం ఇటు విమర్శ రెండు కళ్ళుగా ఒక నిత్య సాహిత్య సంచార యోధుడు. ఆ నిత్య సాహిత్య సంచార యోధుడుగా ఎంతో విశిష్టంగా తను ఎన్నో పురస్కారాలు అందుకోగలిగినటువంటి ఇంకా సత్తా ఉంది. డాక్టరేట్గా ఎప్పుడో అందుకోగలిగిన షష్ఠి పూర్తి అనంతరం దాదాపు సప్తతి దగ్గరలో ఆయన తన యొక్క డాక్టరేట్ సిద్ధాంతాన్ని, ఆ ప్రతిభా పాటవాన్ని చాటినటువంటి వాడు. అంటే ఒక నిరంతర అధ్యయనశీలి అని చెప్పడానికి, అలాగే నిరంతర కవిత్వ ఆయనకి అభ్యుదయ భావ విప్లవ తేజో మనస్వి అని చెప్పడానికి. అందుకనే ఆయన యొక్క అభ్యుదయ విప్లవ కవిత్వాలు, సిద్ధాంతాలు, శిల్పరీతులు అన్నదే ఒక విశిష్టమైనటువంటి సిద్ధాంతకర్తగా ఆయన నిలిచాడు. సమకాలీనత, ప్రగతిశీలత, అధ్యయన గుణశోభల యొక్క సమగ్ర సాహిత్య ప్రభలుగా ఉన్నటువంటి అద్దేపల్లి నాకు సన్మిత్రుడు అని చెప్పుకోవడానికి ఎంతో ఆనందిస్తూ ఎన్నో గజల్స్, అలాగే అటు ప్రాచీన సాహిత్యంలో పద్య కవిత్వంతో, ఎందుకంటే ఈ మధుజ్వాల కానీ అంతర్జ్వాల కానీ వీటిల్లో ఉన్నటువంటి ఆ ఆ రసాన్ని అంతటిని కూడా అందరికీ పంచిన తర్వాతే ప్రగతిశీల భావం వైపు, అభ్యుదయ భావం వైపు అందరూ కూడా మార్కిస్టులు తమకు ఇష్టడని చెప్పుకుంటారు. అలాగే విరసం, అరసం, సరసం ఏవైనా సరే అందరినీ కూడా ఒప్పించినటువంటి సమ్మోహనుడే అని చెప్పచ్చు. అటువంటి విశిష్టమైనటువంటి కావ్య జీవలక్షణాలతోటి ముఖ్యంగా యువకవులకి ప్రోత్సహిస్తూ కవుల పిల్లల కోటి అని అనేటి ఒక అంటూ ఉండేవారు కూడా మేము ఎన్నో సభల్లో కలిసి వెళ్తున్నప్పుడు. అంటే నిజానికి ఆయన పిల్లల కవిత్వం యొక్క పిల్లల కోటి కాదు, ఆయన పిల్లలు కూడా అందరూ కూడా కవిత్వపు బావుటాలు ఎత్తినటువంటి వాళ్ళే అయ్యారు. అటువంటి విశిష్టత ఆయన అనుసరించినటువంటి వాళ్ళు కూడా ఎంతో విశిష్ట కవులుగా ఉన్నారు. అటువంటి ఒక విశిష్టమైనటువంటి భావ విప్లవం అది ఉన్నటువంటి కవి కనుకని, ఒక నిబద్ధత ఉన్నటువంటి కవి కానీ ఆ నిత్య సాహితీ సంచారిగా, స్నేహశీలిగా, ఒక సమూహ వాక్యంగా అనిపిస్తాడు. ఒక సమాజ సఖ్యంకి బాటలు వేసినటువంటి ఆధునిక వచన కవిత్వానికి, అభ్యుదయ సాహిత్యానికి ఒక విశిష్టమైనటువంటి ఒక పందా నేర్పించి తనదైన దృక్పథాన్ని అందరికీ విస్తృతపరిచినటువంటి ఒక మెరుపు పువ్వు దీర్ఘ కవిత. ఆయన దీర్ఘ కవిత కూడా మెరుపు పువ్వే. మినీ కవిత నుంచి మ్యాక్సీ కవితలో వరకు కూడా ఆయనలో ఉన్నటువంటి ఆ కావ్య లక్షణాలని కూడా ప్రగతిశీలం, ప్రజాపరం కనుకనే ఆయన ప్రజాకవిగా అందరి చేత చేసినవాడు. నడక నా నేస్తం అంటూ కవిత్వమే సమస్తమైనటువంటి వాడు కనుకనే ఎప్పుడూ కూడా ఆయన కవిత్వం నీడగా తోడుగా ముందుకు వెళ్ళినటువంటి ఒక నిబద్ధత కవిగా అందరికీ చిరస్మరణి చెప్తూ, ఆయన యొక్క అవార్డులు ఎన్నో ఉన్న తమిళనాడు చిన్నప్ప భారతి వాళ్ళ యొక్క రెండు వేల ఒకటిలో ఒకటి ఆ ప్రగతిశీల పురస్కారం అందుకోవడం, నిజం చెప్పాలంటే పొగచూరిన ఆకాశం అన్నది ఆయన యొక్క కవితా సంపుటి ఒక ప్రపంచీకరణం పైనటువంటి ఒక ధ్వజమెత్తినటువంటి కేంద్రం అని చెప్పచ్చు. అంతేకాదు ఆయన కలంలో ఈ ప్రపంచీకరణపై ఉన్నటువంటిది, అంతేకాకుండా అది ఎలాగ మనం తెలియకుండానే మనం పరాయవశం అయిపోతున్నామో చెప్పడం కోసం చేసినటువంటిది. అలా ప్రపంచీకరణపై ఈ పర్యావరణ హితం కోరుతూ వచ్చినటువంటి తొలి సంపుటి అని చెప్పచ్చు. ఒక విప్లవభావ అభ్యుదయ భావంతో వచ్చినటువంటి ఆ పొగచూరు ఆకాశం. అందుకనే అది ఎన్నో అవార్డులు కూడా అందుకుంది. అలాగే అయినా ధైర్యంగానే, నిజంగానే తన భావాల్ని నిర్భయంగా చెప్పినటువంటి వాడు ఏమైనా ధైర్యంగా అంటూ అమలాపురంలో ఏం చేయాలి ఏం చేయాలి మనం ఇందిరమ్మకు భజన చేయాలి అంటూ ఎమర్జెన్సీ కాలంలో తన గొంతు విప్పినవాడు. అందుకని ఏమైనా ధైర్యంగానే అంటూ ఆయన యొక్క కవిత్వం ఎప్పుడూ కూడా వస్తు శిల్పాల యొక్క సమన్వయంగా ఉంటుంది. అటువంటి వాడు ఆయన ఎన్నో సభలు మేము నిర్వహించడం, ఇద్దరు నా అధ్యక్షతన ఎన్నో సభలతోటి ఆయన పుస్తకం కూడా ఆవిష్కరణ అయినా ధైర్యం కానీ మిగతా కావ్యాలు విశే విశేషమైనటువంటి సభలు జరగడం, మా సాంస్కృతిక సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన ఉంటే నేను ఉపాధ్యక్షుడిగా ఉండడం, తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శిగా నేను పృథ్వీ ఎన్నో సభలు విశిష్టమైన అతిథులతో నిర్వహించడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆయన యొక్క నిరంతర సాహితీ దాంట్లో నేను సైతం ఉన్నాను అని అనుకోవడానికి ఆయన శ్రీశ్రీ మీద రాసినటువంటి ఆ తొలి విమర్శనా గ్రంథం అది చెప్పచ్చు. శ్రీశ్రీ కవిత్వం మీద వచ్చినటువంటిది ఒక విశిష్ట కావ్యం అంటే ఆ శ్రీశ్రీ దృక్పథంతో వచ్చినటువంటి కవిత్వమే కనుక ఆ కవిత్వాన్ని అందరూ కూడా చాలా మెచ్చుకున్నటువంటిది అది. ఆ శ్రీశ్రీ కవిత్వం యొక్క ఆ కావ్యాన్ని ఆయన శిష్యుడు కాంతారావు శ్రీశ్రీకి చెప్తే ఆయన శ్రీశ్రీ కూడా చాలా అబ్బురపడి ఎంతో ముచ్చటగా వారి సతీమణితో చెప్పడం, అది ఆ తర్వాత ఎన్నో మన్ననలు పొందడం అది విశిష్టం. ఎందుకంటే ఒక రకమైనటువంటి శ్రీశ్రీ మీద అప్పటి వరకు ఎక్కడా రానిటువంటిది ఆ శ్రీశ్రీ యొక్క సాహిత్య విమర్శ ఏదైతే ఉందో ఆ శ్రీశ్రీ మీద రాసినటువంటి ఆ భావ విప్లవానికి అందరూ కూడా ప్రభావితమై ఎంతోమంది దాన్ని తన సొంతం చేసుకున్న అందరూ భావాల్ని ఆ అభ్యుదయ భావ బాటల్లో నడిచినటువంటి వాళ్ళు కనుక ఒక అభ్యుదయ సాహిత్య కవిత్వోద్యమంకి ప్రభావితం చేయగలిగినటువంటి కవుల్లో అయినటువంటి శ్రీశ్రీ మీద రాశారు ఆయన, తిలక్ మీద రాశారు, జాషువా జాషువా పద్యాలు సభల్లో ఆయన పాడుతూ ఉంటే నిజంగా ఆ సుకవి జీవించు కవులు నాలుకపై అంటే కవులు నాలుకపై కాదు ప్రజా కవులు నాలుకపై అని చెప్పడం కూడా మేము ఎప్పుడూ చేసింది. అందుకని యుగ కవులను గురించి కూడా ఆయన ఎంతో గొప్పగా రాసినటువంటి నేటి యువ కవుల మీద గీటురాయి, అందరికీ ఎన్నో ముందు మాటలు, ఎన్నో సమీక్షలు, ఇలాంటి వాటిలో ఆ గీటురాయి నిజంగానే కవిత్వానికి, ఆధునిక సమకాలీన కవిత్వానికి ఒక గీటురాయిగా ఉంటుంది. ఆ సజీవ కావ్య లక్షణాలకు ఒక ప్రతిబింబంగా నిలుస్తుంది. అందుకనే ఆయన గోదావరిలో నుంచుని ఆ దోసిలో నీళ్లు తీస్తే ఆయనకి తన ప్రతిబింబం కాక వీరేశలింగం ప్రతిబింబం కనిపించడం అది గొప్ప గోదావరి నా ప్రతిబింబం అన్న కవితలో ఆయన చెప్తారు. అంటే కవిత్వాన్ని సామాజీకరణ చేయడంలోనూ సాహిత్య ప్రయోజనాన్ని ఆశించడంలోనూ ఒక ఈ డిజిటల్ యుగంలో అయినా కూడా మనం కవిత్వం యొక్క ఆకర్షణని ఒక పాజిటివ్, ఒక సమైక్యమైనటువంటి దృక్పథం, ఒక సవ్య పదంలోకి నడిపించినటువంటి ఆ సముద్రం నా చిరునామా అన్నటువంటి కడలంత కవిత్వానికి ప్రతిబింబమైనటువంటి వాడు, కాలం మీద సంతకం చేసిన వాడు. అటువంటి కవి కనుకనే ఆయన ఎన్నో కావ్యాలు రాసినటువంటిది ఉంది. కానీ ఎప్పటికీ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, బతుకు నన్ను పోరాటానికి రెచ్చగొడితే తగిలే రవ్వలే అక్షరాల్లో మండిపడతాయి అన్నటువంటి ఒక నిర్భయత్వం చెప్పినటువంటి వాడు. ఇంతేకాదు, ఇంకోటి మార్కెట్టు సరుకునైపోతున్నాననేటువంటి బాధపడి ఆ పరాయీకరణ భావాల మంట పెట్టలేకపోతున్నప్పుడు వాటిని, ఆ సాహితీ విలువల్ని, ఆ వెలువల్ని మనం కాపాడకపోతే ఎలాగంటూ ఒక నిశ్శబ్ద స్వప్నాన్ని కన్నవాడు. పొగచూరిన ఆ ఆకాశాన్ని తనదైనటువంటి భావన ఆకాశంగా విస్తరింపజేసినవాడు. యుగాల నిరంతర ఆ ఆ సంక్షోభం ఏదైతే ఉందో దానికోసమని కలల పొలాల్ని కాళ్లతో దున్నడం మొదలు పెడుతూ ఉంటే ఆకాశం గొప్పతనాన్ని గూర్చి ఉపన్యాసాలు ఇస్తే ఎలాగా అని చెప్పుకున్నటువంటి తన మీద ఉన్నటువంటి ఆ కాళ్ళను చూసి నేల నన్ను నవ్వుకుంటోంది అని చెప్పడంలో కానీ, వాళ్ళకి తనలో మీగడ ఉందనే సంగతి ఎంతో కాగిన మీదటే కానీ తెలియదు కదా. అటువంటి ఆ కాగుతున్నటువంటి రగిలేటువంటి ఒక సమాజంలో ఉన్నటువంటి ఒక అంతర్జ్వాలని కూడా ప్రతిబింబించిన వాడు కనుకనే సైనిక సాయుధమై సమరయోగ్యత సైనికుల్ని కూర్చున్నట్టుగా కవి మూడో కన్నుతో అంతరంగ యుద్ధరంగం చేయాలని చెప్పుకున్నటువంటి ఒక విశిష్టమైనటువంటి వాడి. ఆ నదుల ప్రభ ప్రతిబింబంలోనే కాదు, నవమానవత ప్రతీకగానే కాదు, సముద్రంలో తన అస్తిత్వాన్ని గొంతుకని విప్పినవాడు కనుకనే కవిలో ఆ జ్వాలాదీపం గుండె పదాలని పలుకుతూ ఎంతో అస్తిత్వవాదాన్ని చెప్పినటువంటిది. కనుక వ్యక్తిత్వ మాంత్రికుడిగా, ఆ కవిత్వ మార్మికతను తెలిసినటువంటి ఒక మంచి కవిగా నాకు సన్మిత్రుని చెప్పుకోవడం. ఆయన గజల్స్లో కూడా చాలా చక్కటి విశిష్టమైనటువంటి కృషి. ఆయన గజల్స్ కూడా పాడుతుంటే ఎంతో గొప్పగా, ఎందుకంటే నే సలాము చేస్తా అంటూ అటు అటువంటిది విశిష్టమైనదైనా కవ్వాలి టైపులో గజల్స్లో ఈ ధనమంత పోని నా యవ్వనమంత పోని ఆనాటి ఆ బాల్యాన్ని ఒక్కసారి రాని అన్నటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో అది ఎప్పటికీ కూడా రేపటి కోసం తప్పించేటువంటి కవిగా, నేటి నుంచి నిన్నటి యొక్క జ్ఞాపకాల యొక్క జీవనాల్లోంచి ఆధునికత వైపు ఆ కాలం వెంపు సంతకం చేసినటువంటి ఒక ప్రజాకవిగా ఎప్పటికీ చిరస్మరణీయుడిగా మా అద్దేపల్లిని తలుచుకుంటూ ఆయన, ఎందుకంటే అక్కడ నందిగాములు ఇవన్నీ ఉన్నా కాకినాడ వచ్చిన తర్వాత పురం వారి వీధి దగ్గర నుంచి మధుర, ఈ మధురాపురి మధురా నగరానికి రావడంలో నా పాత్ర ఉన్నందుకు ఎంతో గర్విస్తూ ఉంటాను. ఆయన్ని ఇక్కడ ఈ సాహితీ క్షేత్రంగా చేసుకున్నట్టు ఆ మధురా నగర సమ్మోహనుడు రామ్మోహనుడుగా అందరికీ కూడా సాహిత్య చిరునామాలో ఉండడానికి కారణంగా ఆ మన సంస్కృతి నా ఇల్లు అంటూ ఆయన ఎత్తు సమాజం కోసం శాసించ సంస్కారం, సాహిత్య సంస్కారాన్ని నేర్పినటువంటి ఒక సుకవిగా ఆ కలం వెలుగుల్లో ఎప్పుడూ కూడా ఉంటాయి. ఎందుకంటే నా కలం వెలుగుల పుస్తకాన్ని అది కవుల యొక్క ఎన్నో అన్ని పుస్తకాలకి నాకు ముందు మాటలు అంతా తయారు చేసేసి అంతా అయిపోయిన తర్వాత ప్రింటింగ్ పట్టుకెళ్ళి ఆయనకి ఇస్తాను. అప్పుడు వెంటనే రాయాలి మీరు అంటే పాపం ఎంతో ఇదిగా మేము ఎన్నెన్నో సభలో తిరుగుతూ ఉంటాం కనుక అప్పటికి ఒక్క రోజులోనే వెంటనే రాసిచ్చేసినటువంటి అన్నీ కూడా అన్నిట్లో కూడా నా మా అన్నిట్లో మేఘాల రాగాల దగ్గర నుంచి కూడా ఉంటుంది. అలాగే తర్వాత నా యొక్క మిగతా కవితా సంపుటి యుగమురుల్లో ఉన్న ఆ యుగమురుల్ని ఇక్కడే కాకినాడలో ఆవిష్కరణప్పుడు నేను నిజామాబాద్ వెళ్ళిపోయినా ఇక్కడ ఆవిష్కరణలో దర్శిని అని మేము చాలా విశిష్టంగా తూర్పుగోదావరి జిల్లా సంయుక్త సంయుక్త తూర్పుగోదావరి అది. అప్పుడు ఈ తూర్పుగోదావరి జిల్లా కవులు రచయితలు దర్శిని తొలిగా వేసినటువంటి ఒక విశిష్టత అది. నా సంపాదకత్వంలోకి రావడప్పుడు దాని ఆవిష్కరణ, నా యుగమురళి, అంటే అటు శేషేంద్రం ఇచ్చినటువంటి కవిత కూడా అన్నిట్లో కూడా మేము ఎంతో కలిసి వేసిన, ఎన్ని సభలకు వెళ్ళినా ఉదయమే నాకు తొలిగా ఎక్కడికి వెళ్ళాలన్న, వాళ్ళు నేను రాలేకపోతే వెళ్తున్నా అంటే ఎలా వెళ్ళాలన్న దాన్ని ముందు డైరెక్షన్గా ఉండడం అదొక ఆనందంగా ఉండేది. ఒక చిన్న లూనా మీద మూషిక వాహనం మీద గజానందుడు వచ్చినట్టుగానే వస్తాడు ఇప్పుడు ఆయన. అందుకని సెప్టెంబర్ ఆరు అంటే గుర్తుంటే ఇటు ఆ సర్వ విఘ్నాధిపతి, అలాగే అందులో ఉన్న సంశయాల్ని, కవిత్వ ఈ సమాజంలో ఉన్న సంశయాల్ని పోగొట్టినటువంటి మాకు గుణనాథుడిగా కనిపిస్తాడు మా మా అద్దేపల్లి రామ్మోహన్ రావు. అటువంటి ఆయన వస్తూ శిరీష సుషాయని, సుష శుభమస్తు అని కూడా అని అంటే శుభోదయం శుభమస్తు లేకపోతే శుభోదయం అని నా శుభోదయం పదాన్ని చెప్పడంలో కానీ, అలాగే సుషాయి అని మాకే తెలిసినట్టు ఒక విశేషమైన కోడు కొంకు మరి కొంతమందికి ఇక్కడ మా గౌడ్ గారికి తెలిసినటువంటి విశేష అవన్నీ కూడా తలుచుకుంటూ ఉంటే ఒక్కొక్కసారి, ఎందుకంటే చివరిలో ఒక నాలుగు నెలలు నేను వృత్తిరీత్యా వైజాగ్లో ఉన్నప్పుడు ఆయన అనుకోకుండా అవ్వడం, తర్వాత ఎంతో మేము బాధపడాం. కానీ బట్ ఆయనలో ఉన్నటువంటి ఒక విశిష్ట తపనని ఎప్పుడు నిరంతరం పోషించేటువంటిది. ఎందుకంటే ఆయన సప్త సప్త సభల్లో ఉన్న ఇంకా అశీతి సభ ఏర్పాటు చేద్దాం అనుకునే టైంలోనే ఆ అశీతిలోనే ఆయన కనుమరుగైన ఆయన యొక్క కవిత్వ దృక్పథం, ఆ పదం విశిష్ట ప్రగతిశీల పదం ఎప్పటికీ కూడా అందరికీ కూడా ఆచరణీయం, ఆదర్శనీయం, మార్గదర్శనం అని చెప్పుకుంటూ అటువంటి జీవన ఆచార్యుల ఆ శిల్పాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పోదుపరిచినటువంటి ఒక జ్ఞాన సముద్రంగానే ఆయన కనిపిస్తాడు. అటువంటి అద్దేపల్లికి మరొకసారి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.